హలో అండి అందరికీ Satyabhama vlogs YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు ఈ వీడియో వచ్చేసి రాహుకాలంలో ఏదైనా శక్తి ఆలయంలో అంటే దుర్గాదేవి ఆలయంలో లేదంటే కనుక గ్రామదేవత ఆలయంలో నిమ్మకాయ దీపాలను మనం ఏ విధంగా మనం వెలిగించాలి, ఈ రాహుకాల నిమ్మకాయ దీపాలను వెలిగించడం వల్ల ఎలాంటి ఫలితాలను మనం పొందవచ్చు, ఈ దీపాలను వెలిగించడానికి ఎలాంటి నియమాలను మనం పాటించాలి, ఈ దీపాల విషయంలో అందరూ చేసే పొరపాటు ఏమిటి అనే విషయాలతో పూర్తి సమాచారంతో ఈ వీడియో ఉంటుంది. కాబట్టి ఈ వీడియోను ఎక్కడ కూడాను స్కిప్ చేయకుండా చూడండి. మన పెద్దలు ఏ పని చేసినా దానికి ఒక అర్థం ఉంటుంది, ఒక విశ్వాసం ఉంటుంది. రాహుకాలం అంటే చాలామందికి భయం. ఏ పని మొదలు పెట్టాలన్నా కూడా బయటికి వెళ్ళకూడదు, ఏ పని మొదలు పెట్టకూడదు, రాహుకాలంలో వద్దు అని అంటూ ఉంటారు. కానీ అదే రాహుకాలంలో నిమ్మకాయ దీపం వెలిగించడం ద్వారా శాంతి శుభాన్ని మనం పొందవచ్చు. ఈ దీపాన్ని మంగళవారం లేదా శుక్రవారాల్లో మనం వెలిగించాలి. దేవీ నవరాత్రుల సందర్భాల్లో అయితే కనుక పూర్తి తొమ్మిది రోజులు కూడా ఈ దీపాన్ని మనం వెలిగించవచ్చు. ఈ దీపాన్ని మంగళవారాల్లో వెలిగించినట్లయితే మనకు ముఖ్యమైన పనుల్లో వచ్చే అడ్డంకులు తొలగుతాయి, అలాగే దృష్టి దోషాలు తొలగుతాయి. ఈ దీపాన్ని శుక్రవారాల్లో వెలిగించినట్లయితే ధనం, సౌభాగ్యం, ఐశ్వర్యం మొదలైనవి పెరుగుతాయి. కుజదోష నివారణకు కూడా ఈ దీపాన్ని మనం వెలిగించవచ్చు. మనం కోరిన ధర్మబద్ధమైన కోరికలు ఈ దీపారాధన చేయడం వల్ల తప్పక నెరవేరుతాయి. ఈ దీపాన్ని వెలిగించిన తర్వాత అమ్మవారిని మనకు నచ్చిన శ్లోకాలతో, అష్టోత్తర శతనామాలతో దుర్గాదేవిని పూజించాలి, లేదా శ్రీమాత్రే నమః అంటూ పూజించవచ్చు. ముందుగా విఘ్నేశ్వరుడికి పూజ చేసుకున్న తర్వాత దుర్గాదేవిని మనం పూజించాలి. ఇంకా ఈ దీపాన్ని గుడిలో మాత్రమే వెలిగించాలా అంటే కనుక సాధ్యమైనంత వరకు గుడిలో మాత్రమే వెలిగించడం చాలా మంచిది. లేని పక్షంలో కనుక మన ఇంట్లో తులసికోట ప్రాంగణంలో కూడా ఈ దీపాన్ని వెలిగించవచ్చు. కానీ ఇంటి లోపల మాత్రం ఈ దీపాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడాను వెలిగించకూడదు. ఇంకా మనం గుడికి ఏ ఏ వస్తువులు తీసుకువెళ్ళాలంటే,
ఇప్పుడు మనం రాహుకాల దీపం పెట్టుకోవడానికి ఏవేమి గుడికి తీసుకెళ్తున్నాము అనేది నేను ఇక్కడ చూపిస్తున్నానండి. ముందుగా మనకి అతి ముఖ్యంగా కావాల్సినవి ఏంటంటే నిమ్మకాయ డొప్పలు అనమాట. నిమ్మకాయ కోసేసి రసం తీసేసి పెట్టుకున్న డొప్పలు, ఇవి రెండు ఖచ్చితంగా మనకు కావాలి. తర్వాత ఇక్కడ వచ్చేసేసి ఏంటంటే పసుపు, కుంకుమ, అక్షంతలు. ఇదేమో ముగ్గు, నాకు పసుపు కలిసిపోయింది, బియ్యపిండి అనమాట ముగ్గు వేసుకోవడానికి అది. ఇంకా హారతి ఇచ్చుకోవడానికి ఏమో ఏకహారతి, అదేవిధంగా దీపారాధన చేయడానికి కూడా ఉపయోగించుకోవచ్చు. ఇంకా గంట, ఆచమన పాత్రలు ఒకటేమో ఆచమనం చేయడానికి, ఇంకొకటేమో నైవేద్యం సమర్పించుకోవడానికి. ఇది వచ్చేసేసి నూనె దీపారాధన చేసుకోవడానికి. ఇది నీళ్ళు, ఇది వచ్చి తేనె అనమాట, మనకి నైవేద్యం పెట్టుకోవడానికి తేనె. ఇందులో వచ్చేసేసి ఏంటంటే కర్పూరం బిళ్ళలు ఉన్నాయి హారతి ఇచ్చుకోవడానికి. ఇదేమో మనం నిమ్మకాయ పిండుకున్నాం కదా, నిమ్మకాయ రసం అనమాట నైవేద్యం పెట్టడానికి. నేను ఈ నిమ్మకాయ రసము తేనె కలిపేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకుంటాను అనమాట. అది తేనె.
ఇది వచ్చేసి నైవేద్యం సమర్పించడానికి ఒక గిన్నెలాగా అనమాట. ఇవేమో అగరబత్తులు, అగ్గిపెట్టె, తమలపాకు, నూట ఎనిమిది దేవతల అష్టోత్తరం పుస్తకం అనమాట, దుర్గాదేవి అష్టోత్తరం చదువుకోవడానికి. ఇంక ఇవి వచ్చేసేసి పూలు. వీటితో పాటు ఒక చిన్న కర్చీఫ్, చేతులు అవి తుడుచుకోవడానికి ఒక చిన్న కర్చీఫ్, దాంతోపాటుగా దాంతోపాటుగా ఇక్కడ వచ్చేసేసి గంధం అనమాట. గంధాన్ని కలుపుకోవడానికి గిన్నె. మనం పంచోపచార పూజ చేసుకుంటాం కదా, అందులో గంధం కూడా ఒక ఉపచారం కాబట్టి గంధం కలుపుకోవడానికి గిన్నె. దాంతోపాటు నేను ముందుగానే ఒత్తులు అనేవి తడిపి పెట్టేసేసుకున్నాను, ఆ ఒత్తుల డబ్బా. అంతేనండి. ఇవి వీటితోటి మనం పూజ అనేది చేసుకుంటాం అనమాట. ఇవన్నీ పెట్టుకోవడానికి వీటన్నిటిని కూడా నేను నీట్గా ఈ సంచిలోకి సర్దేసేసి ఆ తర్వాత నేను మళ్ళీ వీడియో చూపిస్తాను మీకు. అండి నేను ఇలా నీట్గా ఈ సంచిలోకి ఇట్లా సర్దేసేసుకున్నాను అనమాట. మొత్తము మనకు అక్కడ విశాలంగానే ఉంటుంది, ప్రశాంతంగా చక్కగా చేసుకోవచ్చు అనమాట. అందుకని నేను ఇట్లా చక్కగా ఈ సంచిలోకి సర్దేసుకుని ఇట్లా తీసుకెళ్ళిపోతాను. ఇంకా ఇది వచ్చేసేసి ఏంటంటే మనం నిమ్మకాయ పిండేసి రసం తీసాం కదా, అది మిగిలిన రసం అనమాట. దీన్ని ఏం చేయాలి అని అంటే కనుక ఎవరు తొక్కని చోట మనం వదిలేసేయాలన్నమాట, విసర్జించేసేయాలి, పడేసేయాలి. ఎవరు తొక్కని ప్లేస్లో ఇది పడేసేయాలి. దీన్ని ఇంకా దేనికి వాడకూడదు. మనం ఇందులో నుంచే కొంచెం రసాన్ని తీసుకొని, నేను చేసే పద్ధతి అయితే ఇది, ఇందులో నుంచే కొంచెం రసాన్ని తీసుకొని తేనె కలిపి అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకుంటానన్నమాట. ఈ మిగిలిన ఈ రసాన్ని ఎవరు తొక్కని చోట వదిలేస్తాను, చెట్టు మొదట్లో అట్లా. ఇంట్లో తులసి చెట్లో కాకుండా వేరే చెట్లో అయినా వదిలేయచ్చు. లేదంటే కనుక మీరు నిర్మాల్యం వదిలేసే చోట ఎవరు తొక్కని ప్లేస్ ఉందంటే కనుక అక్కడైనా సరే వదిలేసేయచ్చు అనమాట. ఇది
ఇందాక చెప్పడం మర్చిపోయాను. ఇంకా ఇదేంటంటే కనుక పటికి బెల్లం చిప్స్ అనమాట. ఇవి విఘ్నేశ్వర స్వామి వారికి నైవేద్యం పెట్టుకోవడానికి ఈ చిప్స్ తీసుకెళ్తున్నాను. నేను ఇందాక చూపించాను కదా, నిమ్మకాయ రసము తేనెనేమో అమ్మవారికి మాత్రమే నైవేద్యం పెట్టుకుంటాను. ఈ పటికి బెల్లం చిప్స్ ఏమో విఘ్నేశ్వర స్వామికి నైవేద్యంగా పెట్టుకుంటాను అనమాట. ఇవేనండి మనం గుడికి తీసుకెళ్లాల్సిన వస్తువులు. ఇవన్నీ మనం జా జాగ్రత్తగా పెట్టేసుకున్నామంటే ఇక గుడికి బయలుదేరిపోవచ్చు.
ఈ విధంగా గుడిలో పసుపుతో విఘ్నేశ్వర స్వామివారిని దుర్గామాతను చేసుకొని తమలపాకులో ప్రతిష్ఠించుకోవాలి. ఈ స్వామివారికి దుర్గామాతకు మనం ఇక్కడ పంచోపచార పూజని నిర్వహించుకోవాలన్నమాట. ఆ తర్వాత ఏదైనా నైవేద్యం సమర్పించి హారతినివ్వాలి. ఇక్కడ అందరూ సాధారణంగా చేసే తప్పేంటంటే ఈ స్వామివారిని అమ్మవారిని ఇంకా అలాగే వదిలేసేసి ఇంటికి తిరిగి వచ్చేస్తారు. ఈ రకంగా వినాయకుడిని అలాగే అమ్మవారిని ప్రతిష్ఠించుకొని పూజించుకున్న తర్వాత వారికి ఉద్వాసన అనేది చెప్పకుండా అలా వదిలిపెట్టి మనం రాకూడదు. మనం పూజించక ముందు కేవలం పసుపు ముద్దలే కానీ పూజించిన తర్వాత ఉద్వాసన చెప్పకపోతే దైవాలు ఆ పసుపులోనే ఉంటాయి కదా. ఉద్వాసన చెప్పకపోతే ఏంటంటే గుడిని శుభ్రపరిచేవారు ఈ పసుపుని కూడా నిర్మాల్యంలో వదిలేస్తారు. అప్పుడు దీనివల్ల మనకి
పుణ్యం కలిసి రాకపోగా ఎనలేని పాపాన్ని కూడా మనం మూటగట్టుకోవాల్సి వస్తుంది. అందువల్ల పూజ మొత్తం పూర్తయిన తర్వాత ఆ తమలపాకును పట్టుకొని ఆ తమలపాకుని మూడు సార్లు పైకి కిందకి జరుపుతూ మనం ఈ రకంగా ఉద్వాసన చెప్పుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఇక్కడ ఉద్వాసన మంత్రం చెప్తున్నాను. గణపతిం దుర్గాదేవిం యథాస్థానం ప్రవేశయామి శోభనార్థే క్షేమాయ పునరాగమనాయ చ అని చెప్పి మనం ఉద్వాసన అనేది చెప్పుకోవాలన్నమాట. ఇక్కడ వీడియోలో పూజా విధానం అనేది మీరు చూస్తున్నారు, దీపారాధన ఏ విధంగా చేస్తున్నాను ఏంటి అనేది మీరు చూస్తున్నారు. ఈ ఉద్వాసన మంత్రాన్ని ఇంకొకసారి చెప్తున్నాను వినండి. గణపతిం దుర్గాదేవిం యథాస్థానం ప్రవేశయామి శోభనార్థే క్షేమాయ పునరాగమనాయ చ అని చెప్పి మూడు సార్లు తమలపాకుని పైకి కిందకి పెట్టాలన్నమాట. పైకెత్తి కింద పెట్టేసేయాలి. ఈ విధంగా మూడు సార్లు చేయాలన్నమాట రెండు చేతులతోనూ. ఇది పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత మనం పంచోపచార పూజ పూర్తి చేసేసుకొని అష్టోత్తర శతనామాలతో అమ్మవారిని పూజించుకున్న తర్వాత నైవేద్యం సమర్పించి హారతి ఇచ్చేసిన తర్వాత మనం ఈ విధంగా ఉద్వాసన చెప్పి అక్కడి నుంచి తిరిగి వచ్చేసేయాలన్నమాట. ఇవేవి మేము చేయలేము అంటే గనక విఘ్నేశ్వర స్వామి దుర్గాదేవి ఉద్వాసయామి అనైనా సరే చెప్పవచ్చు. లేదు అది కూడా మేము చెయ్యలేము అని అంటే గనక ఇట్లా విఘ్నేశ్వర స్వామిని కానీ దుర్గామాతను కానీ మనం ప్రతిష్ఠించుకోకుండా ఒక్క నిమ్మకాయ దీపాన్ని మాత్రమే వెలిగించుకోవచ్చు అనమాట. కింద శుభ్రం చేసి ఆ విధంగా ఉత్తి నిమ్మకాయ దీపాన్ని మాత్రమే మనం వెలిగించుకోవచ్చు. ఇంకా ఈ దీపాన్ని వెలిగించడానికి ఉన్న నియమాలు ఏంటంటే, ఈ దీపాన్ని ఒకే ఇంట్లో ఉన్న ఇద్దరు ఆడవాళ్ళు ఒకేసారి వెలిగించకూడదు. అంటే తల్లి కూతుళ్ళు లేదంటే అత్తాకోడళ్ళు ఒకే రోజున వేరువేరుగా ఈ దీపాలను వెలిగించకూడదు.
ఎవరి దీపం వాళ్ళకి అన్నట్టుగా ఇదే విధంగా వేరువేరుగా వెలిగించకూడదు. ఈ పూజని ఇద్దరూ కలిపి చేసుకోవచ్చు అన్నమాట. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ పూజా విధానానికి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నన్ను కామెంట్లో తప్పకుండా అడగండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.